పోయిన సంవత్సరం ఏడు సార్లు మెడికల్ ఫెయిల్ అయ్యి కొందరు ఏజెంట్ల మీద కోపంతో ఈ ట్రావెల్స్ పెట్టానని చెప్పాను. ఆ వీడియో వచ్చేసి చాలా రీచ్ అయిపోయింది. కనీసం అంటే ఇరవై లక్షల మంది దాకా చూశారు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, కువైట్లో అయితే టిక్టాక్లో. అయితే లాస్ట్ ఇయర్ ఏడు సార్లు మెడికల్ ఫెయిల్ అయిన నేను ఈసారి ఫస్ట్ అటెంప్ట్లోనే ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా మెడికల్ ఫిట్ అయిపోయాను. సాంగి పోయిన సంవత్సరము లక్ష నలభై వేలు చేయిస్తాను మేడం, సిస్టమ్ ముందే కూర్చోన్నది, నువ్వు డబ్బులు అడ్వాన్స్ కొట్టు, నీకు ఆన్లైన్లో ఎక్కేస్తుంది అని చెప్పిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. రోడ్ల మీద నాంపల్లిలో మార్నింగ్ సిక్స్కి రా, సెవెన్కి రా అని చెప్పి ఈవినింగ్ వరకు రోడ్డు మీద నిలబెట్టిన వ్యక్తులు ఎవరిని మర్చిపోలేదు. వాళ్ళందరి మీద కోపంతోనే ట్రావెల్స్ పెట్టాను. ట్రావెల్స్ పెట్టి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో మన దగ్గరికి నూట యాభై ఒక్క మంది వచ్చారు. నూట యాభై ఒక్క మంది వస్తే దాంట్లో నూట ముప్పై రెండు మంది మెడికల్ ఫిట్ అయ్యారు. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. సో అది ఈ నూట ముప్పై రెండు మంది ఫిట్ కాగా ఎనిమిది వందల యాభై నాలుగు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాం. చెన్నై నుంచి కువైట్కి, కువైట్ నుంచి చెన్నైకి, సౌదీ నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి దమాంకి, ఇలా చాలామంది ఫోన్లు చేసి టికెట్లు బుక్ చేసుకొని ఫోన్పేలు వేశారు. ఇప్పటికిప్పుడు ఏదైనా ఒక మెసేజ్ స్టేటస్గా, వాట్సాప్ స్టేటస్గా పెడితే కనీసం నాలుగు వందల నుంచి ఐదు వందల మంది నా మెసేజ్లు అనేది చూస్తున్నారు. ఈ వన్ ఇయర్లో మేము అంత బిల్డ్ చేసుకున్నాం. సో ఎవరైతే నన్ను మోసం చేశారో లాస్ట్ టైము ఏజెంట్లు, దానివల్ల నాకు ఎంత మంచి అవుతుందని నేను అనుకోలేదు, ఇంతమందికి నేను మేలు చేస్తానని నేను అనుకోలేదు. కానీ నా వల్ల ఎవరైతే, నా వల్ల అంటే నేను చేసింది ఏం లేదు, మీ హెల్త్ బాగుంది కాదంటే ఈ మెడికల్ సెంటర్లో బాగుంది, ఇలా వెళ్ళండి అలా వెళ్ళండి అని సజెషన్ వరకు నేను చేశాను. తర్వాత అంతా మీ హెల్త్ పైన డిపెండ్ అయ్యి మీరు ఫిట్ అయ్యారు. అది నేను చేయించింది ఏం లేదు. నేను చేసింది ఏంటంటే, అమ్మ ఈ మెడికల్ సెంటర్ బాగాలేదు, అన్న ఈ మెడికల్ సెంటర్ బాగుంది, దీనికి వెళ్ళండి, దీనికైతే ఇలా ఇబ్బంది పడతారని చెప్పి ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిన వాళ్ళు ఈ నూట ముప్పై రెండు మందిలో కనీసం వంద మంది నుంచి నూట పది మంది దాకా ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. అది చాలా మందికి తెలియదు. నేను అందుకే చెప్పాను, మీకు వీసా వస్తే ఫస్ట్ మాకు ఒకసారి కాల్ చేయండి, మీరు నా దగ్గర చేయించుకోకుండా పర్లేదు, ఏ ఏజెంట్ ద్వారా అయినా వెళ్ళండి, ఈ మెడికల్ సెంటర్ బాగుంది ఇలా వెళ్ళండి, ఇది చేయించుకోండి, ఈ మెడికల్ సెంటర్ పెట్టుకోండి అని చెప్పి ఖచ్చితంగా చెప్తాం మేము. సరేనా? సంపాదించాలని పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ వీసా వచ్చింది. కువైట్కి వెళ్తే నా ట్రావెల్స్ ఎవరు చూసుకుంటారనే భయము లేదు. నా తమ్ముడు, నా చిన్నమ్మ కొడుకు, నా చెల్లెలు భర్త ముగ్గురికి వర్క్ నేర్పించేశాను. నేను లేకున్నా కానీ వాళ్ళు బ్రహ్మాండంగా చేసుకుంటారు. ఏదైనా ఇబ్బంది వస్తే నేనున్నా. నేనేం అక్కడే పోయేసి జాబ్లో సెటిల్ అయిపోయేది ఏం లేదు. వన్ ఆర్ టూ మంత్స్కి వస్తూ పోతూ ఉంటా. అక్కడ కూడా ఇంకా బిజినెస్ డెవలప్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలానే ముందుకి కొనసాగాలనుకుంటున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎవరైతే నా వీడియోని నా వీడియో నేను చెప్పిన మాటలు నచ్చి షేర్ చేస్తున్నానికి, ఎందుకంటే ఎటువంటి డబ్బులు పెట్టకుండా కనీసం అంటే ఇరవై లక్షల మంది వీడియో చూశారు. ఏడు మెడికల్ సెంటర్లో మూడు నెలల్లో ఎవరు మెడికల్ చేయించలేదు, ఇలా నన్ను ఇబ్బంది పెట్టారు అని చెప్పేసి వాళ్ళ మీద కోపంతో ట్రావెల్స్ పెట్టానని చెప్పి చెప్పాను. ఆ వీడియో కనీసం ఇరవై లక్షల మంది చూశారు.
దానివల్ల చాలామంది నా దగ్గర వచ్చారు, సజెషన్స్ తీసుకున్నారు. ఇలా వెళ్ళండి అని చెప్పాను, అలా వెళ్ళారు, ఫిట్ అయ్యారు. అంతా వాళ్ళ హెల్త్ మీద డిపెండ్ అయి ఉన్నది. మనం చేసింది తక్కువ, సరేనా? ఎనీవే, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా ధన్యవాదాలు. Thank you so much. ఎవరైతే నన్ను ఈ మెడికల్ ఇబ్బంది పెట్టారో వాళ్ళు కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఆ రోజు ఇబ్బంది పెట్టారు, నాకు వన్ ఇయర్ టైం వేస్ట్ అయింది. కానీ మళ్ళీ నాకు వీసా వచ్చింది. ఈసారి మళ్ళీ నేనే మెడికల్ సెంటర్లో నేనే ఫిట్ అయిపోయాను డైరెక్ట్గా. కానీ ఈ వన్ ఇయర్లో నేను నూట ముప్పై రెండు మందికి నా ట్రావెల్స్ నుంచి హెల్ప్ చేశాను. ఇంకొకటి, నేను కూడా ఒక బిజినెస్. ఇప్పుడు నేను కువైట్కి వెళ్ళినా కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇండియా వచ్చినా కానీ నాకు ట్రావెల్స్ ఉంది, ఏదో పది మందికి హెల్ప్ చేస్తూ మనకు కావాల్సినంత తీసుకొని చేసుకుంటా ఉంటే పూట పూటకు తినొచ్చు అని చెప్పేసి ధీమా ఉంది. చాలా చాలా thank you. ఇంకొక విషయం ఏంటంటే, మేము చాలామంది ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాము. దానికి కారణం ఏంటంటే, మేము నార్మల్ కాల్లో ఫోన్ మాట్లాడేటప్పుడు కొన్ని వాట్సాప్లో కాల్స్ వస్తూ ఉన్నాయి, లేదు వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇంకొక వెయిటింగ్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఆ కాల్స్కి రెస్పాండ్ చేద్దామనే లోపు మళ్ళీ వేరే కాల్స్ వస్తూ ఉన్నాయి. నిజంగా చెప్తున్నా, నా వీడియో ఎప్పుడైతే ఇలా చాలామందికి రీచ్ అయిందో చాలామంది నాకు ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు. రాత్రి ఇండియా టైం ఒక్కొక్కసారి పదకొండు, పన్నెండు, ఒంటి గంట వరకు కూడా ఒక్కొక్కసారి కాల్ లిఫ్ట్ చేస్తూ ఉన్నాము. దయచేసి ఏమనుకోవద్దండి, ఎవరికైతే కాల్ లిఫ్ట్ చేయలేదో క్షమించండి. ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా మా నుంచి ఏదైనా మీకు సజెషన్స్ కావాలన్నా కానీ ఒక చిన్న వాయిస్ మెసేజ్ అనేది వాట్సాప్లో పంపించండి. ఆ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ వినగానే మేము మా టీంలో నుంచి మీకు ఎవరో ఒకరు మీకు ఫోన్ చేసి మీకు ఏదైనా సజెషన్స్ కావాలంటే మేము సజెషన్స్ ఇస్తామండి.